Shri Sairam. All of you good morning students. ఈ రోజు మీకు బాలకాండలోని ఇంపార్టెంట్ అయిన క్వశ్చన్ ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్ చెప్తున్నాను. అవి కూడా వర్క్ బుక్ లో ఏవైతే ఇంపార్టెంట్ ఉన్నాయో అవన్నీ క్వశ్చన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇవి కూడా మీరు సిడబ్ల్యూ రాయాల్సి వస్తుంది. ఇప్పుడు చూడండి, వర్క్ బుక్ పార్ట్లో ఫోర్ హండ్రెడ్ ఫార్టీ ఫోర్ పేజీలో first question four marks question ఇది. ఈ క్రింది ప్రశ్నలకు పది లేక పన్నెండు వాక్యాల్లో సమాధానాలు రాయాలంటే ఎస్ఏ క్వశ్చన్ ఇది. వాల్మీకి మహర్షి రామాయణ రచనకు శ్రీకారం చుట్టిన విధానం గురించి తెలపండి. శ్రీకారం అంటే ఏంటంటే మొదలు పెట్టాలి, ఎలా మొదలు పెట్టాలి, ఎందుకు రాయాలనుకున్నాడు, దాని విధానం రాయమంటున్నాడు. లేదా వాల్మీకి రామాయణం రచించడానికి దారి తీసిన పరిస్థితులు విశ్లేషించండి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్. అసలు వాల్మీకి రామాయణం ఎందుకు రాయాలనుకున్నాడు అనే దాని మీద ఈ క్వశ్చన్ అన్నమాట. నారద మహర్షి ఒకసారి వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వచ్చాట. నారదుడు చెప్పానుగా మీకు, అతను అన్ని మంచి గుణాలు కలవాడు, మాట తప్పనివాడు, ధర్మం తెలిసినవాడు, మొదలైన శుభలక్షణాలు, అంటే ఇంకా మొదలైన అంటే ఇంకా ఎక్సెట్రా శుభలక్షణాలు కలవాడు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా అని వాల్మీకి మహర్షి నారదుడిని ప్రశ్నించాట. సాధారణంగా ఇన్ని విశిష్ట గుణాలు కలవాడు ఉండడు, అంతే కదా. ఎవరిలోనూ ఇన్ని గుణాలు, మంచి గుణాలు అన్ని అన్ని మంచి గుణాలే ఉండవు, కొన్ని లోపాలు కూడా ఉంటాయి. కానీ శ్రీరాముడు ఒక్కడు అలాంటి వాడు ఉన్నాడు అని చెప్పాట. నారదుడు వాల్మీకి రామకథను చెప్పాట. అంటే వాల్మీకి రామాయణ రచనకి ఎవరు శ్రీకారం చుట్టారు? నారదుడు చుట్టారు అనమాట. నారదుడు బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. అసలు రామకథను కొంతవరకు చెప్పేసి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడంట. వాల్మీకి రామకథను గురించి ఆలోచిస్తూ నారదుడు చెప్పిన కథను గురించి ఆలోచించాట. ఇప్పుడు చూడండి, మనం యాక్చువల్ సినిమాలు ఏమన్నా తీసే తీయాలనుకునే డైరెక్టర్కి ఎవరో ఒకరు ఒక కథ, ఒక రైటరు కథ చెప్తాడు కదా, కొంతవరకు చెప్తాడు. ఆ కథని ఏ మోడల్లో సినిమా లాగా చేయాలి ఏంటి అనేది, ఎక్కడ ఏ సాంగ్ పెట్టుకోవాలి అనేది అంతా డైరెక్టర్ చూసుకోవాలి. అలాగా ఒక రైటర్ లాగా వచ్చి నారదుడు ఏం చేశాడంటే ఆ కథని కొంతవరకు చెప్పాడు. శిష్యులతో తమసా నది స్నా తమసా నది స్నానానికి వెళ్ళాట. తమసా నదికి స్నానం ఆచ ఆచరించడానికి వెళ్ళి అక్కడ ఒక వేటగాడు అక్కడ స్నానం చేస్తుండగా ఒక వేటగాడు బాణంతో మగపక్షిని కొట్టి చంపాడు. వేటగాడు ఏం చేసి, బోయవాడు, వేటగాడన్నా బోయవాడన్నా హంటర్ అన్నా ఇదంతా ఒకటే కదా. అతను ఏం చేశాడంటే చెట్టు మీద రెండు క్రౌంచ పక్షులని జంట ఉందన్నమాట. పక్షుల జంట ఉంటే అందులో ఒక మగ పక్షిని బాణం వేసి కొట్టి చంపాట. వాల్మీకి హృదయంలో కరుణరసం పొంగింది. అంటే ఆ పక్షి కింద పడిపోగానే, చెట్టు మించి కింద పడిపోగానే దాని భార్య పక్షి కూడా మగపక్షి ఆడపక్షి ఉంటుంది కదా, అది వచ్చి కింద పడి ఏడుస్తూ ఉంటే అది చూసి హృదయం అంతా ఏమైపోయిందంటే కరుణ రసం పొంగిపోయిందంట వాల్మీకి. మానిషాద అనే శ్లోకం చెప్పాట. ఆ శ్లోకం కూడా అప్రయత్నంగా వచ్చిందంట. అప్రయత్నం అంటే ఏంటి? అతనికి బాధలోంచి ఆ శ్లోకం వచ్చింది. అందుకనే శోకంలోంచి శ్లోకం పుట్టింది అని చెప్తాడనమాట. వాల్మీకి ఆశ్రమానికి తిరిగి వచ్చేసాడు అక్కడి నుంచి. సృష్టికర్త అయిన బ్రహ్మ వాల్మీకిని చూడడానికి వాల్మీకి ఆశ్రమానికి వచ్చాట. వాల్మీకి బ్రహ్మకు ఉపచారాలు చేశాడు. అంటే ఏంటి, మనం అతిథులు ఎవరైనా వస్తే ఏం చేస్తాం? కడుగు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు ఇస్తాము, చేతులు కడుగుటానికి నీళ్లు ఇస్తాము, మంచినీళ్ళు ఇస్తాము, కాళ్ళు చేతులు తుడుచుకోవడానికి టవల్ ఇస్తాము, ఒక ఆసనం వేస్తాం, అంటే కుర్చీ లాంటిది వేస్తాం. ఇలాగ ఆయన అన్ని చేసి తినడానికి పళ్ళు ఫలాలు అన్ని ఇచ్చి ఇవన్నీ చేశాట. బ్రహ్మ వాల్మీకిని కూర్చోమన్నట్ట. అప్పుడు వాల్మీకి హృదయంలో మానిషాద శ్లోకం మళ్ళీ మళ్ళీ ప్రతిధ్వనించిందంట. అదే రిపీట్ అవుతూ ఉందన్నమాట. అంటే అతని శరీరం ఎక్కడున్నా కూడా, బ్రహ్మ ఎదురుగుండా ఉన్నా కూడా మనసంతా కూడా ఆ క్రౌంచ పక్షుల జంట మీదే ఉందన్నమాట. బ్రహ్మ చిరునవ్వు నవ్వి వాల్మీకితో నీవు పలికినది శ్లోకమే అన్నట్ట. నీవు పలికినది శ్లోకమే అన్నట్ట. ఈ ఛందస్సులోనే నీవు రామాయణం రాయాలి. ఈ ఛందస్సుతోనే నువ్వేం చేయాలి? ఈ అలంకారం ఛందస్సులతోనే రామాయణ కావ్యాన్ని నువ్వు రాయాలి అని చెప్పాట. భూమండలంలో పర్వతాలు నదులు ఉన్నంతకాలం ప్రజలు రామాయణ గాథను కీర్తిస్తూనే ఉంటారు అని చెప్పాట. భూమండలంలో పర్వతాలు నదులు ఎప్పుడు కనిపించకుండా పోతాయి? భూమి అంతరించిపోయినప్పుడు, మొత్తం వినాశనం జరిగినప్పుడు కనిపించకుండా పోతాయి. అవి అవి ఉన్నాయి అంటే భూమి ఉన్నట్టే. అవన్నీ ఉన్నంతకాలం ఈ ప్రజలు రామాయణ గాథను మరువరు, కీర్తిస్తూనే ఉంటారని చెప్పాట. ఈ విధంగా బ్రహ్మ ఆజ్ఞ ప్రకారం వాల్మీకి మహర్షి రామాయణ రచనకు శ్రీకారం చుట్టాడు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. దశరథునికి పుత్ర జననం గురించి రాయండి, లేదా రామ లక్ష్మణ భరత శత్రుఘ్న జననం. ఇది ఈ బాలకాండలో ఏం చెప్పాను మీకు? రామ లక్ష్మణ భరత శత్రుఘ్ని ఎలా పుట్టారో చెప్పాను కదా, అదే ఇప్పుడు చెప్తున్నాను అనమాట. ఒక క్వశ్చన్నే టూ టైప్స్ గా అడుగుతూ ఉంటాడు. అది క్వశ్చన్ మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలన్నమాట. దీని ఆన్సర్ చూడండి. సరయు నదీ తీరంలో కోసల దేశం ఉంది. దాని ముఖ్య నగరం అయోధ్య. దాన్ని దశరథ మహారాజు పాలిస్తూ ఉండేవాడు. ఆల్రెడీ నేను చెప్పాను కోసల దేశం ఎక్కడుంది, సరయు నది ఏంటి, ఆ అయోధ్య దేనికి రాజధానిగా ఉంది, ఇవన్నీ నిన్న మనం ఇంట్రడక్షన్ లో చెప్పుకున్నాం. దశరథుడు ధర్మపరాయణుడు, అంటే ధర్మం పరిపాలనలోనే ఉండేవాడు అనమాట. ఇతని పాలనలో దేశం భోగభాగ్యాలతో వెలసిల్లేది. ఎప్పుడు అయితే ధర్మం ఉందో అక్కడ ఏమవుతుంది? సిరి సంపదలు వెలసిల్లుతూ ఉంటాయి, ప్రజలు సుఖంగా ఉండేవారట. దశరథునకు సంతానం లేదు. రాజ్యం ఉంది, దానగుణం ఉంది, ధర్మగుణం ఉంది, అన్నీ ఉన్నా కూడా సంతానం అనేది లేదు. తన తరువాత రాజ్యాన్ని అంత ధర్మబద్ధంగా పరిపాలించే సంతానం లేదనమాట.
సంతానం కోసం ఆయన అశ్వమేధ యాగం చేద్దాం అనుకున్నట్ట. రాజులు ఏం చేసేవారంటే పూర్వం ఈ అశ్వమేధ యాగం చేసేవారనమాట. సంతానం కోసం కానీ లేదా భూములు అంటే వాళ్ళ రాజ్యం సుభిక్షంగా ఉండాలని కానీ ఇవన్నీ ఈ యాగ ఫలము ఎప్పుడైతే దేవతలకు అంటే ముక్కోటి దేవతలు ఎవరైతే ఉన్నారో ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, వాయువు వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ యాగ ఫలాన్ని వాళ్ళు తీసుకుని ఆ భూమి అంతా ఆ రాజ్యం అంతా సుభిక్షంగా ఉండేలాగా చేసేవారు అనమాట. అందుకని ఈ యాగ ఫలాన్ని దేవుళ్ళకు చెందాలని చెప్పి అశ్వమేధ యాగం చేద్దాం అనుకున్నట్ట. దశరథుని మంత్రి సుమంత్రుడు అందుకు ఋష్యశృంగ మహర్షిని పిలవమన్నట. ఈ సుమంత్రుడు ఏమన్నట, ఋష్యశృంగ మహర్షిని పిలవండి యాగం చేయించడానికి అన్నట్ట. ఋష్యశృంగుడు ఉన్న చోట వర్షాలు ఎక్కువగా కురుస్తాయి. నిన్న ఆల్రెడీ చెప్పాను కదా ఇతను ఎవరో, ఆ అతను ఎక్కడ కాలు పెడితే అక్కడ వర్షాలు కురుస్తాయట. ఈ ఋష్యశృంగుడు మూడు రోజులు అశ్వమేధ యాగం చేయించాట. పుత్రుల కోసం యజ్ఞం చేయించమని దశరథుడు ఋష్యశృంగుని కోరాట. మా రాజ్యం సుభిక్షంగా ఉండడానికి మీ అశ్వమేధ యాగం చేయించారు, నాకు పుత్రులు కూడా కావాలి, దీనికి కూడా మీరు మీరే యాగం చేయించండి అని అడిగాట. ఇంతలో దేవతలు రావణాసురుడు తమను చిత్ర చిత్రహింసలు పెడుతున్నాయని బ్రహ్మకు చెప్పారట. ఎక్కడ ఇదంతా జరిగింది? ఎక్కడ? దేవలోకంలో, స్వర్గంలో దేవతలు రావణాసురుడు దేవతల్ని రావణాసురుడు తమను చిత్రహింసలు పెడుతున్నాయని చెప్పి బ్రహ్మకు చెప్పుకున్నాడు. బ్రహ్మలోకం వెళ్ళి వాళ్ళ గోడంతా చెప్పుకున్నారు. ఎందుకని రావణాసురుడు ఆ శివుడి దగ్గర నుంచి వరాలు పొందాడు అనమాట. ఆ వరాలు పొందినప్పుడు బలవంతుడైపోయి ఈ దేవతలందరికీ ముచ్చెమట్లు పట్టేలాగా వాళ్ళందరినీ తరిమి కొడుతున్నాడు అనమాట. ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి హింసలు చూపిస్తున్నట్ట. అందరూ బ్రహ్మకు చెప్పారు, మా గోడు మీరే తీర్చాలి, మాకు ఈ రావణాసురుడు బాధ తప్పేలాగా ఏదైనా ఉపాయం చెప్పండి అని దేవతలు బ్రహ్మను కోరారట. బ్రహ్మ దేవతలతో రావణాసురునికి మానవుల వల్లనే మరణం ఉంది అని చెప్పారట. అదే అతను తీసుకున్నాడు. ఎందుకని ఇతని కంటే మానవులు బలహీనులు అని చెప్పి బుద్ధి బలం కానీ కండబలం కానీ ఏది ఉండదు మానవుల దగ్గర అనే ఒక అంచనాతోటి రావణాసురుడు శివుడి దగ్గర వరం పొందాట. మిగతా వాళ్ళు ఎవరైనా సరే అతనికి సరిపోతారు, అతని బలానికి అతని ధీరత్కి సరిపోతారు. కానీ మానవులు చేతకాని వాళ్ళ కింద ఇతను లెక్క కట్టుకున్నట. అందుకని మానవుల వల్లనే మరణం ఉంటుంది అని చెప్పాట. ఇంతలో శ్రీ మహావిష్ణువు అక్కడికి వచ్చాట. దేవతలు మానవుడిగా పుట్టి రావణాసురుని సంహరించమని విష్ణుమూర్తిని కోరాట. ఈ దేవతలందరూ కలిసి, నువ్వు ఇప్పటిదాకా ఎన్నో అవతారాలు ఎత్తావు కదా, అలాగే ఒక మానవ రూపం అవతారం ఎత్తి, ఇప్పటిదాకా ఎన్ని అవతారాలు ఎత్తారు, కూర్మ అవతారం అని, మత్స్య అవతారం అని, వరాహము, నరసింహ, ఇలా అవతారాలన్నీ ఎత్తుకుంటూ వచ్చాడు. ఇప్పుడు భూలోకంలో నువ్వు మానవ అవతారం ఎత్తి మానవుని రూపంలో సామాన్య మానవుడి కింద అవతార అవతరించి ఆ రావణాసురుని సంహరించునని కోరుకున్నట్టు విష్ణుమూర్తిని వీళ్ళందరూ.
దశరథ మహారాజు ముగ్గురు భార్యలకు నాలుగు రూపాలలో పుత్రుడిగా పుట్టమని దేవతలు విష్ణువును కోరాట. అక్కడ ఆల్రెడీ దశరథ మహారాజు యజ్ఞఫలం అందిస్తున్నాడు మాకు, దానికి ప్రతిఫలంగా యాగం యాగానికి ప్రతిఫలంగా ఆ ముగ్గురు భార్యలకు కూడా నాలుగు రూపాలలో అంటే నలుగురు పుత్రులుగా నువ్వు పుట్టమని దేవతలు ఏం చేశాట, విష్ణువుని కోరాట. విష్ణువు వారికి అభయం ఇచ్చాడు. అభయం అంటే ఏంటి, సరే అని చెప్పాట. దశరథుడి పుత్రకామేష్టి యజ్ఞకుండం నుండి, అంటే ఈ ఋష్యశృంగుడు ఏం చేశాట, వీళ్ళకి వర్షాలు కురవడానికేమో అశ్వమేధ యాగం చేయించాడు, భూమి సుభిక్షంగా ఉండడం, రాజ్యం అంతా సిరి సంపదలు ఉండడానికి పుత్రుల కోసం పుత్రకామేష్టి యాగం చేయించాడనమాట. ఈ పుత్రకామేష్టి యాగం చేయించాక అగ్ని అగ్నిహోమంలో నుంచి ఒక యజ్ఞకుండం నుంచి, యజ్ఞకుండం అంటే ఏంటి, యజ్ఞకుండం అంటే అగ్నిహోమం యొక్క కుండం, ఆ కుండ నుండి బ్రహ్మ పంపగా ఒక దివ్య పురుషుడు బంగారు పాత్రతో దివ్య పాయసాన్ని తీసుకొచ్చాట. అది యజ్ఞ ఫలం అంటా ఉన్నాడు. ఆ పాయస పాత్రను అతడు దశరథుడికి ఇచ్చాట. దశరథుడు ఆ పాయసాన్ని తన భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయికి పంచాడట. కౌసల్యకు రాముడు, కైకేయికు భర్త భరతుడు, సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు పుట్టారట. ఎలా పుట్టారు మరి? కౌసల్యకి ఒకసారి పాయసం చేతిలో పోసాట, అది తాగేసింది ఆవిడ. తర్వాత కైకకు పోసాట, అది తాగింది. తర్వాత సుమిత్రకు పోసాడు, ఆవిడ తాగింది. మళ్ళీ ఈ రా ఈ కౌసల్య ఈ కైక కలిసి వాళ్ళ దగ్గర ఉన్నది మళ్ళీ సుమిత్రకే ఇచ్చారట. అందుకని ఈవిడికి కమల పిల్లలు లక్ష్మణ శత్రుఘ్నులు అనే కమల పిల్లలు పుట్టారు. ఈ కౌసల్యకి రాముడు, కైకకు భరతుడు పుట్టాడు. మరి ఆర్డర్ ఎలా ఎలా వచ్చింది? కైక మూడో భార్య కదా, భరతుడు చిన్నవాడు కదా అనొచ్చు. రాముడు తర్వాత పుట్టినవాడు భరతుడు అనమాట. తర్వాత లక్ష్మణ శత్రుఘ్నులు పుట్టారు. అంటే రాముడు నవమి రోజు పుడితే వీళ్ళందరూ దశమి రోజు పుట్టారనమాట. అందుకని రాముడు పెద్దవాడు, తర్వాత ఆర్డర్లో ఉన్నది భరతుడు రెండో వాడు, తర్వాత లక్ష్మణ శత్రుఘ్నులు పుట్టారు. కానీ మనకి ఈ అనాదిగా వస్తుంది ఏంటంటే రాముడు వెనకాల కష్టంలోనూ సుఖంలోనూ కనిపించేది లక్ష్మణుడు కాబట్టి రామలక్ష్మణుడు అని పిలుస్తారనమాట. ఇలాగా వాళ్ళు పుట్టారనమాట. ఇది దశరథునికి పుత్రజననం గురించి రాయమంటే ఈ ఆన్సర్ రాస్తే సరిపోతుంది.